మన ఎమ్మెల్యే గారు దీనికి ముఖ్య అతిథి. దయచేసి మీరందరూ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఈ
మమత పోతిరెడ్డిపల్లి. మమత. సోమయ్య, సోమయ్య పోతిరెడ్డిపల్లి. రాయపర్తి వాళ్ళు రండి, ఎవరన్నా ఉంటే రాయ. బుచ్చమ్మ
జస్ట్ హ్యాండ్స్ పట్టుకొని సరిపోతుంది.
ఆరేగూడెం బుచ్చమ్మ.
ఏ మండలము ఆ గ్రామము నుండి పిలవగానే వచ్చి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సైలెంట్ గా ఉండాలని తెలియజేస్తూ ఇప్పుడు.
మరి ఈరోజు మొత్తము పన్నెండు లక్షల చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, మీరు అందరు కూడా చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని పథకాలు ఒకదాని వెంబటి ఒకటి అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము. మరి వేరేవన్నీ కూడా రాబోయే రోజులల్లో అదే విధంగా చేసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. మొన్న మీరు చూసినట్టయితే రుణమాఫీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడత మన నియోజకవర్గానికి ఎనభై కోట్ల అరవై ఆరు లక్షలు రావడం జరిగింది. మళ్ళీ ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఈ నెలాఖరికి లక్ష యాభై వేల వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. వచ్చే ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అవుతుంది. మరి బీజేపీ ప్రభుత్వం మాటలేమో పెద్దగా చెప్తున్నారు. ఇందాక జనగాంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మని తగలబెట్టిండ్రంట వాళ్ళు. వాళ్ళు ఏమైనా చేస్తుంటే నిజంగా దయాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. మన బడ్జెట్ ఎంత మంచిగా అందరికీ ఈక్వల్గా చేసి మన బడ్జెట్ పెట్టిండ్రు. మరి కేంద్రం నుంచి వాళ్ళు ఒక్క రూపాయి పట్టుక రాలేదు, కానీ మనకు మొండి చేయి చూపించిండ్రు. చూపించి ఇట్లా చేయడం అనేది ఏమాత్రం బాలేదు. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు బీజేపీ వాళ్ళ ప్రవర్తన. వాళ్ళు ఎట్లుందంటే వాళ్ళదేదో కప్పిపుచ్చుకోవడానికి ఏదో లేని వాళ్ళదేదో కప్పిపుచ్చుకోవడానికి ఏదో లేనిపోని చెప్పాలన్నట్టుగా వాళ్ళు ప్రయత్నిస్తుండ్రు. మరి ఎక్కడ కేంద్రం నుంచి కేంద్రం నుంచి ఏమైనా వచ్చినాయా మనకి? ఒక చిల్లి గవ్విచ్చిండ్రా తెలంగాణ రాష్ట్రానికి? మరి అది అడగట్లేరు. ఇప్పుడు మనకి అన్ని వర్గాలకి ఇంకా అన్ని డిపార్ట్మెంట్స్కి అందరికీ న్యాయం జరిగే విధంగా తెలంగాణ బడ్జెట్ పెట్టడం జరిగింది నిన్న. మరి బీజేపీ వాళ్ళు వాళ్ళు ఎక్కడ చేయలేదు ఒక రూపాయి అని మనందరం ప్రశ్నిస్తుంటే అది దానికి సమాధానం లేక ఏదో ఇటు లేనిపోంది దుమ్మెత్తి చూడాలని చూస్తున్నారు. అది మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. అది ఎవరికైనా కానీ అర్థమవుతుంది. వాళ్ళు ఏమి ఇచ్చిండ్రు? బీజేపీ వాళ్ళు ఏమైనా ఇచ్చిండ్రా? సెంట్రల్ ఏమైనా ఇచ్చిందా మనకు ఫండ్? మనకేమైనా ఇచ్చిండ్రా తెలంగాణ రాష్ట్రానికి?
అప్పుడు ఏమన్నారు సీఎం గారు? ఒకటి గాడిద గుడ్డు చూపించి చెప్పిండ్రు, బీజేపీ వాళ్ళు మనకి ఇచ్చింది ఏంది, ఆ గాడిద గుడ్డ అన్నారు. నిజంగా కూడా వాళ్ళు మనకి ఇచ్చింది గాడిద గుడ్డే, ఏది కూడా ఇయ్యలేదు బీజేపీ వాళ్ళు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంటది. మరి అట్లనే అన్ని వర్గాల వాళ్ళకి అన్ని డిపార్ట్మెంట్స్ మళ్ళీ అందరికి విద్య అయినా వైద్యం అయినా లేకపోతే రైతన్నలకైనా they they ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఇంకా రాబోయే రోజులలో కూడా చేసేది కూడా ఎంతో ఉంది.